N R vlogs thank you అండి. సిక్స్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you so much. బాగున్నారా? మీ లైవ్లో అయితే చూస్తున్నాను, అంటే లైవ్ అయిపోయి నాకు చూస్తున్నాను, మీది లైవ్లో ఉన్నప్పుడు అవ్వట్లేదు. వెరీ గుడ్ evening, బాగున్నాను, అందరూ బాగున్నారని పలకరిస్తున్నారు ఎన్ఆర్ లాగ్స్. సో ప్లీజ్ తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, తను కూడా లైవ్స్ పెడుతుంటాడు, సపోర్ట్ అయితే చేసేయండి. అవునా ప్రశాంత్ గారు మార్నింగ్ వచ్చారా? ఇంకా ఎవరు కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. రవి గారు హాయ్. సండే స్పెషల్ ఏం లేదండి. గుడ్ evening అండి రవి గారు, వెరీ గుడ్ evening. బాగున్నారా? చాలా రోజులు అయింది. చంద్రశేఖర్ గారు హాయ్, గుడ్ evening. ఆంధ్రాలో కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి. అవునా? ట్రైన్లో ఉన్నారా ప్రశాంత్ గారు? ఓకే ఓకే. చాలా రోజులకి లైవ్ అంటున్నారు, నేను లైవ్ రోజు పెడుతున్నా, మీరే రాలేదు. సారీ అండి ప్రశాంత్ గారు, అవ్వదు నాకు. అనిల్ గౌడ్ గారు హలో హాయ్ మేడం అంటున్నారు. హాయ్, గుడ్ evening అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఓ అంటున్నారు రవి గారు. Okay bye. Videos చూస్తూ సపోర్ట్ చేసేయండి. షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ని అయితే ఇవ్వండి. అయ్యో రావు గారు అదేంటండి అలా అన్నారు? అదేం లేదు. కోనసీమ, మీరు కోనసీమ నుంచా? నేనైతే వైజాగ్ నుంచి అండి లైవ్ చేస్తున్నాము. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి. సో అలానే వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. నైన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, మిగతా వాళ్ళందరూ బిజీగా ఉన్నారా ఏంటి? సారీ అంటున్నారు అనిల్ గారు. అవునా? ఓకే. వీడియోస్ చూడండి కొంచెం, వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు కొత్తగా లైవ్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. పద్మారావు గారు హాయ్ మిత్రమా అంటున్నారు. హాయ్ అండి, గుడ్ evening. అనిల్ గారు మర్చిపోలేదు నేను. మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా. అమ్మో రావు గారు, మాది వైజాగ్, అందువల్లే అందరం అందంగా ఉంటామా? అయ్యయ్యా. సిక్స్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. సో అందరూ లైక్స్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పీవీసీ రావు గారు eleventh like done, thank you.
తిరుపతి శ్రావణి గారు హాయ్, గుడ్ evening అండి. నేనే మర్చిపోయానండి అంటున్నారా? చంద్రశేఖర్ గారు thank you, me voice బాగుంది అంటున్నారు. Thank you so much. ఇంకా ఎవరు కొత్తగా? టెన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఎవరు మెసేజ్ అయితే పిన్ చేయట్లేదు. మెసేజ్ పిన్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలానే మెంబర్షిప్ తీసుకోండి. సూపర్ చాట్స్లో కూడా జాయిన్ అవ్వండి. వెస్టేజ్ రాంబాబు గారు hello, hi, good evening. Anil గారు twelfth like done, thank you. Chandrasekhar నేను వైజాగ్ అండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. టెన్ మెంబర్స్ వచ్చారు లైవ్లోకి. అవును, వైజాగేనండి, దేవినే నా పేరు. హాయ్ మేడం, తుని నుంచి లైవ్ చూసినందుకు thank you so much అండి. So please subscribe my channel. So please watch videos అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్ని.